వనపర్తి జిల్లా కేంద్రంలోని డీసీసీబీ కమర్షియల్ షాపింగ్ కాంప్లెక్స్ కిరాయి అక్రమాలపై సంబంధిత సహకార శాఖ డీసీసీబీ సంయుక్త విచారణ జరిపించి అక్రమార్కులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ జిల్లా అధికార ప్రతినిధి పెద్దిరాజు వనపర్తి జిల్లా కేంద్రంలోని డీసీసీబీ కమర్షియల్ షాపింగ్ కాంప్లెక్స్ కిరాయి అక్రమాలపై సంబంధిత సహకార శాఖ డీసీసీబీ సంయుక్త విచారణ జరిపించి అక్రమార్కులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుందని డిమాండ్ చేశారు.
నాబార్డు అధికారులకు ఈ యొక్క కిరాయి కాంప్లెక్స్లో మరి అవకతవకలు పాల్పడుతున్నారంటూ ఆ రోజు ఫిర్యాదు చేయడం జరిగింది. వారు ఆ రోజు మహబూబ్నగర్ డీసీసీబీ మేనేజర్ గారికి మీరు ఫిర్యాదు చేస్తే వాళ్ళు ఎంక్వైరీ చేస్తారంటే మహబూబ్నగర్లో డీసీసీబీ మేనేజర్ గారికి కూడా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు ఫిర్యాదు ఇచ్చినాము. తర్వాత పాత్రికేయ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డీసీసీబీ కాంప్లెక్స్ షాపింగ్ కాంప్లెక్స్లో నాబార్డు నిబంధనలకు విరుద్ధంగా మరి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేసిండ్రు. దానిని డెమాలిష్ చేయమని నాబార్డు నుంచి వీళ్లకు ఉత్తర్వులు వస్తే మరి రెండు వేల ఇరవై ఒకటిలోనే మరి కొందరు ప్రభుత్వ పెద్దల అండదండలతో ఆరు సింగిల్ విండోలు వనపర్తి, పాన్గల్, పెబ్బేరు, కిల్లాగన్పూరు మరి మీ యొక్క సింగిల్ విండోలకు కొన్ని కొన్ని షాపులు కేటాయించి మరి సింగిల్ విండో యొక్క ఖర్చులకు వాడుకుంటున్నట్టుగా మరి చెప్పడం జరిగింది. ఇప్పటికి కూడా రెండు వేల ఇరవై ఒకటి నుంచి మరి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంతవరకు ఎంత అక్రమాలు జరిగింది, మరి ప్రభుత్వం దీన్ని వెలికి తీయాలి. ఆ రోజు రాష్ట్ర వ్యవసాయ సహకార శాఖ మంత్రులు వనపర్తి నిరంజన్ రెడ్డి గారి దృష్టికి ఇటు పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు ఏమీ చర్యలు తీసుకోలేదు. మరి ఆ రోజు మాతో పోరాడి మాతో పాటు కలిసి ఉన్న బీజేపీ కృష్ణ గారు ప్రస్తుతం అధికార పార్టీలో ఉన్నారు. మరి వనపర్తిలో ప్రణాళిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తున్న డాక్టర్ చిన్నారెడ్డి గారి దృష్టికి, మరి వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి మరి ఈ కిరాయి కుంభకోణంలో ఎవరెవరి పాత్ర ఉంది, రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేటి వరకు ఎంత గోల్మాల్ జరిగింది, మరి వాస్తవానికి బ్యాంకుకు చెల్లిస్తున్నది ఎంత, సొంతానికి వాడుకున్నది ఎంత కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపి వాస్తవాలను బయటికి తీసి దాంట్లో ఉన్న అక్రమార్కులను, ప్రజాప్రతినిధులను చట్టపరంగా శిక్షించాలని, లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున మరొక మారు మరి ఈ ఉద్యమానికి ప్రణాళికలు రూపొందించడానికి మేము వెనుకబోమని చెప్పు తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్.